మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలోని దివ్యాంగులకు ఒక మంచి శుభవార్తను తెలియజేయడం అనేది జరిగింది. ఈ కేటగిరీలో కూడా దివ్యాంగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది అని చెప్పేసి ఆయన తెలియజేయడం అనేది జరిగింది. ఏ కేటగిరీలో దివ్యాంగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నారు, దీనికోసం వికలాంగులు ఏ విధమైనటువంటి ప్రయత్నం చేయాలి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానివ్వండి, దివ్యాంగులకే కాకుండా డిసడ్వాంటేజ్ పీపుల్, పేదలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల దివ్యాంగులకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించడం అనేది జరిగింది. ఆ ప్రసంగంలో తెలంగాణ రాష్ట్రంలోని దివ్యాంగులకు స్పోర్ట్స్ కోటాలో కూడా ఉద్యోగ అవకాశాలను కల్పించటం జరుగుతుంది అని ఒక మంచి శుభవార్తను దివ్యాంగులకు తెలియజేయడం అనేది జరిగింది. ఇటీవలనే ఇక్కడ పారా స్పోర్ట్స్ ఒలింపిక్స్లో ప్రతిభ కనబరిచినటువంటి ఒక యువతికి గ్రూప్ టూలో ఉద్యోగ అవకాశాన్ని కల్పించటం జరిగింది అని చెప్పేసి ఆయన ఆ సందర్భంగా తెలియజేయడం అనేది జరిగింది. ఆయన ముఖ్యంగా దివ్యాంగులకు ఒక సూచన చేశారు. దివ్యాంగులు ఉద్యోగ అవకాశాలు దొరకటం లేదని మనోవేదన చెందవలసినటువంటి అవసరము లేదు అని, విద్య, ఉద్యోగ మరియు అన్ని రంగాల్లో కూడా దివ్యాంగులకు సంబంధించినటువంటి నాలుగు శాతం రిజర్వేషన్ను ఖచ్చితంగా అమలు చేసి దివ్యాంగులకు ఉద్యోగ, విద్యా అవకాశాలను కల్పించటం జరుగుతుంది అని చెప్పేసి ఆయన దివ్యాంగులకు హామీ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇక్కడ దివ్యాంగులకు స్పోర్ట్స్ కోటాలో ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కలిగే అవకాశం అనేది ఉంది. రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఇక్కడ ఈ విధంగా వాళ్ళు ప్రకటనలు చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ స్పోర్ట్స్ కోటాలో దివ్యాంగులకు ఉద్యోగ అవకాశాలు రావాలి అంటే దివ్యాంగులు ఏ విధమైనటువంటి ప్రయత్నం చేయాలి అంటే వారికి ఒక మంచి అవకాశం ఉంది అని చెప్పవచ్చు. ఏంటి ఆ మంచి అవకాశము అంటే, ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ డిసెంబర్ థర్డ్ డిసెంబర్ మూడవ తేదీన ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, ఇటు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు నిర్వహించడం అనేది జరుగుతుంది. రెండు రాష్ట్రాల్లో కూడా దివ్యాంగులకు సంబంధించినటువంటి క్రీడోత్సవాలను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆటల పోటీలను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ ఆటల పోటీలు అనేవి తెలంగాణ రాష్ట్రంలో అయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయినా ప్రతి జిల్లాలో కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి బడ్జెట్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ జిల్లా స్థాయిలో జరిగేటువంటి దివ్యాంగుల క్రీడోత్సవాలలో ఆ జిల్లాకు సంబంధించినటువంటి దివ్యాంగులు పాల్గొని తమ ప్రతిభను కనబర్చినట్లయితే వారిలో ఉన్నటువంటి ప్రతిభ బయటికి వచ్చే అవకాశం అనేది ఉంది. జిల్లా స్థాయిలో ప్రతిభను కనబరిస్తే మా ప్రతిభ ఏ విధంగా తెలియ వస్తుంది అంటే, ఇక్కడ జిల్లా స్థాయిలో జరిగే క్రీడోత్సవాల్లో మీ యొక్క ప్రతిభను కనబర్చినట్లయితే ఈ విధంగా ఉన్నతమైనటువంటి ప్రత ప్రతిభను జిల్లా స్థాయిలో కనబర్చినటువంటి వారి పేర్లను రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాలకు ఫార్వర్డ్ చేయడం అనేది జరుగుతుంది. వీరితోటి జిల్లా స్థాయిలో ప్రతిభ కనబర్చినటువంటి క్రీడాకారులతోటి రాష్ట్ర స్థాయిలో క్రీడోత్సవాలను నిర్వహించడం అనేది జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో జరిగే క్రీడోత్సవాలలో పాల్గొన్నటువంటి దివ్యాంగులను కూడా గుర్తించి ఇక్కడ పారా స్పోర్ట్స్కు ఫార్వర్డ్ చేయడం అనేది జరుగుతుంది. దీనిని తెలంగాణ రాష్ట్రంలోని దివ్యాంగులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దివ్యాంగులు గుర్తు పెట్టుకోవాలి. December third world disable day సందర్భంగా మీ మీ జిల్లాల్లో జరిగేటువంటి స్పోర్ట్స్లో మీరు తప్పకుండా పాల్గొని మీ యొక్క ప్రతిభను కనబర్చినట్లయితే మీ యొక్క ప్రతిభ అనేది పారా ఒలింపిక్స్ వరకు చేరే అవకాశం అనేది ఉంది. ఆ పారా ఒలింపిక్స్లో మీరు ఉన్నతమైనటువంటి ప్రతిభను కనబర్చినట్లయితే మీకు గ్రూప్ వన్ కానివ్వండి, గ్రూప్ టూ కానివ్వండి, ఇతర ఉద్యోగాలు ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, మీ ప్రతిభకు ఏ విధమైనటువంటి విలువ ఉంటుందో ఆ విలువకు తగ్గ ఉద్యోగ అవకాశాలను ప్రభుత్వాలు కల్పించడం అనేది జరుగుతుంది. మీలో టాలెంట్ ఉన్నట్టయితే మీలో ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్ను మీరు గుర్తెరిగి దానిని ఇంప్రూవ్మెంట్ చేసి దానిని బయటికి తీసి మీరు ఎందులో నిష్ణాతులో అందులో ప్రతిభ కనబర్చినట్లయితే మన యొక్క పనితనం అనేది రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వాలకు, ఇక్కడ ఇతర సంస్థలకు తెలిసి మనకు ఉన్నతమైనటువంటి విద్యా అవకాశాలు కానివ్వండి, ఉద్యోగ అవకాశాలు కానివ్వండి కలిగే అవకాశం అనేది ఉంది ఫ్రెండ్స్. కాబట్టి మీలో ఉన్నటువంటి టాలెంట్ను మీరు బయటికి తీసి దానిని ప్రపంచానికి తెలియజేయాలని చెప్పేసి Antharnetra ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. All the best.